జూబ్లీ హిల్స్ లో రియల్ ఎస్టేట్ పడిపోబోతుంది జూబ్లీ హిల్స్ లో ఉన్న నా హిందూ బంధువులారా ఒకవేళ మీరు అవసరానికి ఇల్లు జాగను అమ్ముకోవాలనుకుంటే రియల్ ఎస్టేట్ అక్కడ ఉండదు కంప్లీట్ గా కొలాప్స్ అవ్వబోతుంది జూబ్లీ హిల్స్ లో ఒకవేళ పుసుక్కున గఫ్లట్ల ఎంఐఎం బలపరిచిన కాంగ్రెస్ అభ్యర్థి నవీన్ ఖాన్ లేదంటే ఎంఐఎం బలపరిచిన బిఆర్ఎస్ అభ్యర్థి సునీత బేగం గెలిపిస్తే అక్కడ అదే ఎంఐఎం పరిపాలిస్తున్న ఆ ఏడు అసెంబ్లీల లాగా అదే దౌర్భాగ్యాన్ని అదే తుక్ల పాలని అదే దురదృష్టాన్ని అదే వైరస్ ని ఇక్కడ జూబ్లీ హిల్స్ లో కూడా వీళ్ళు తేవబోతున్నారు ఇక్కడ జూబ్లీ హిల్స్ లో ఎలాంటి పరిస్థితులు ఎదు ఎదుర్కోవాల్సి వస్తుందో ఒక్కసారి కిషన్ అన్న మాటలలో విందాం అనేక రకాలుగా వేధిస్తారు చివరికుండం పోతున్నప్పుడు వారు చెప్పినే వారు చెప్పిన వేటికే మార్కెట్ లో పది లక్షలు యూంటే పది వేలకు అమ్ముకొని సమానం సర్దుకొని పిల్లలను సంక్రెసుకొని సమానతో భుజం తెచ్చుకొని పొద్ద చేత పట్టుకొని విద్యా ప్రాంతాలకు వెళ్ళినటువంటి మంద్రీ విన్నారు కదా ఒకవేళ కాంగ్రెస్ లేదా బీఆర్ఎస్ లో గెలిస్తే అదే ఎంఐఎం పరిపాలన ఎలా అయితే దౌర్జన్యం దురదృష్టం ఎలా అయితే దరిద్రం ఉందో అదే దరిద్రాన్ని జూబ్లీ హిల్స్ కి కూడా తీసుకురాబోతున్నారు ఒకవేళ ఏదన్నా హిందువులు మనకి అవసరానికి కొద్ది ఒక కోటి రూపాయలు పలికే జాగాని అమ్ముకోవాలని అనుకుంటే దానికి లక్ష రూపాయల రేట్ ఇచ్చి మనని తరిమి కొడతారు ఎందుకు అని అంటే ఈ ఎంఐఎం గూండాలు టైమ్ రేట్ డేట్ సెంటర్ వాళ్ళే ఫిక్స్ చేస్తారు కాదు కూడదు అని అంటే దౌర్జన్యాన్ని రౌడీజాన్ని ఎదుర్కోవాల్సి వస్తుంది జూబ్లీ హిల్స్ ప్రజలారా ఇప్పటికైనా ఈ జూబ్లీ హిల్స్ ని ఆ ఎంఐఎం కబంధ హస్తాల నుంచి కాపాడాలని అనుకుంటే కాంగ్రెస్ కి బిఆర్ఎస్ కి బుద్ధి చెప్పండి జూబ్లీ హిల్స్ లో మన కట్టు మన బొట్టు మన సాంప్రదాయం మన పిల్లలు బాగుండాలంటే రామ రాజ్యాన్ని స్థాపించండి రామ రాజ్యాన్ని స్థాపించి రామరాజ్యం గురించి పోరాడే బిఎజెపి అభ్యర్థిని గెలిపించి జూబ్రీ హిల్స్ ని కాపాడండి